ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. అమ్మవారు ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాలలో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. ఆ శక్తికి ప్రతిరూపమైన ఆ తల్లి కొలువైన పరమ పావన దివ్యధామాలే అష్టాదశ శక్తిపీఠాలు. ఆ అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠంగా కొలువై ఉన్నటువంటి ఈ క్షేత్రమే అలంపూర్ జోగులాంబ క్షేత్రం. ఈ ఆలయంలో అమ్మవారు అలంపూర్ జోగులాంబాగా కొలువై ఉన్నారు. దక్షిణ కాశీగా కూడా పిలువబడే ఈ క్షేత్రాన్ని దర్శిస్తే భూమండలంలోని సకల తీర్థాలను దర్శించిన ఫలితం కలుగుతుందట. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రాన్ని పూర్వం హేమలాపురి అని పిలిచేవాళ్ళు. అదే కాలక్రమేణా అలంపూర్ క్షేత్రంగా స్థిరపడింది. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఆలయం రాయలసీమ కర్నూలుకు సమీపంలో మహబూబ్ నగర్ జిల్లా శివారులో, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల్ జిల్లాలో ఉన్న అలంపూర్లో ఈ క్షేత్రం కొలువై ఉంది. పరమ పవిత్రమైన తుంగభద్రా నదీ తీరాన అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారు ఐదవ శక్తిపీఠంగా ఇక్కడ వెలిశారు. అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనుక పరమశివునితో కూడిన పురాణగాథ మనకు తెలిసినదే. సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానాల పాలై అక్కడే ప్రాణత్యాగం చేయటం, దీనితో సతీదేవి దేహాన్ని భుజాన వేసుకుని పరమశివుడు దేశ సంచారం చేస్తూ ఉండగా అదే సమయంలో శివవరప్రసాదంతో మృత్యువును జయించాలన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుంటాడు. ఇటు చూస్తే సతీదేవి వియోగంతో పరమశివుడు అనంత బాధలో ఉంటాడు. శివవీర్య తేజస్సుతో కన్యకల పాలచేత పెంచబడ్డ కుమారస్వామి వల్ల తారకాసురునికి మరణం ఉంటుంది కనుక లోక కళ్యాణార్థం ఈ కార్యం జరగడానికి సతీదేవి అవతారాన్ని చాలించి మరలా పార్వతీదేవిగా స్వామివారు వివాహం ఆడాలని దేవతలు కోరడం, దీనితో పరమశివుడు అంగీకరించటం, విష్ణుమూర్తి తన విష్ణుచక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండించడం, ఖండించిన ఆ శరీర భాగాలు మొత్తం పద్దెనిమిది భాగాలుగా పడిన ప్రదేశాలే పద్దెనిమిది శక్తిపీఠాలుగా వెలవటం మనకు తెలిసినదే. అందులో ఓర్త్వదంతం పడిన చోటే ఈ అలంపూర్ క్షేత్రం. ఇక్కడ అమ్మవారు జోగులాంబ అమ్మవారిగా అవతరించారు. ఈ క్షేత్రంలోని జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహాతేజోవంతంగా దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి.
ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే ఇక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరుతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరటం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఇతిహాస్యం. ఇంట్లో జరిగే శుభకార్యాలకు అమ్మవారు ప్రతిరూపం అని, అందుకే జోగులాంబ అమ్మవారిని గృహచండిగా పేర్కొనడం అనాదిగా వస్తోంది. వాస్తుదోష నివారణలకు కూడా అమ్మవారిని మ్రొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గ్రహదోషాలు, భూతప్రేత పిశాచాల బాధలు ఉన్నవారు అమ్మవారిని దర్శిస్తే శుభం కలుగుతుందని ప్రతీతి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విశేషం ఏమిటంటే ఇక్కడ పరమశివుడు బాలబ్రహ్మేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారు వెలవటానికి ఒక చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ తన బ్రహ్మత్వాన్ని కోల్పోయిన తర్వాత తిరిగి బ్రహ్మత్వాన్ని పొందడం కోసం ఈ పవిత్రమైన నదీ తీరాన పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. అందుకు సంతోషించిన పరమశివుడు ప్రత్యక్షమై బ్రహ్మకు తన బ్రహ్మత్వాన్ని ప్రసాదిస్తాడు. ఇలా బ్రహ్మచేత పరమేశ్వరుడు ఉద్భవించాడు కాబట్టి ఆనాటి నుండి స్వామివారు ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడుగా కొలువయ్యారు. ఇక్కడ మనకు స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. కానీ అది రాతి శివలింగం కాదు, గోష్పాదముద్రితమైన రసలింగంగా పిలువబడుతుంది. స్వయంభూగా వెలిసిన ఈ పరమశివుని లింగం నుండి పూర్వము అనేక రసాలు ఉద్భవించడంతో ఈ ప్రాంతానికి వచ్చిన ధనసిద్ధులు వారి దగ్గర ఉన్న పరుసవేది సహాయముతో బంగారాన్ని తయారు చేసేవారట. అలా తయారు చేసిన బంగారంతో ప్రధాన ఆలయం తరహాలో ఈ ప్రాంగణంలో మరో ఎనిమిది ఆలయాలను నిర్మించారు. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే కాశీని దర్శించిన ఫలితం కలుగుతుంది. ఈ క్షేత్రానికి దక్షిణ కాశీ అని స్కాంద పురాణంలో చెప్పబడింది. కాశీలో ఉత్తరవాహినిగా గంగానది ఉండగా ఈ అలంపూర్లో తుంగభద్రా నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. మరొక విశేషం ఏమిటంటే కాశీలో గంగా యమునల సంగమం ఉండగా ఈ క్షేత్రంలో కృష్ణ తుంగభద్రలు సంగమములుగా ఉన్నాయి. కాశీలో విశ్వేశ్వరుడు కొలువై ఉండగా ఇక్కడ బాలబ్రహ్మేశ్వరుడు కొలువై ఉన్నాడు. కాశీలో విశాలాక్షి అమ్మవారు శక్తిపీఠంగా ఉండగా ఇక్కడ శక్తిపీఠంగా జోగులాంబ అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. కాశీక్షేత్రంలో లాగే ఈ క్షేత్రంలో కూడా అరవై నాలుగు స్నానఘట్టాలు, పాప వినాశనము పేరిట ఇరవై నాలుగు ఆలయాలు భక్తులకు దర్శనమిస్తాయి. అత్యంత విశేషం ఏమిటంటే ఈ గ్రామంలో గ్రామదేవత ఎల్లమ్మ మొదలుకొని జగతఃపితరులైన పార్వతీ పరమేశ్వరుల వరకు ముక్కోటి దేవతామూర్తులు ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. అందుకే ఈ క్షేత్రాన్ని దర్శిస్తే భూమండలంలోని ముక్కోటి తీర్థాలను, పుణ్యక్షేత్రాలను దర్శించిన ఫలితం వస్తుందని స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. ఇంతటి మహోన్నతమైనటువంటి దక్షిణ కాశీగా పేరు పొందిన ఈ అలంపూర్ జోగులాంబ అమ్మవారి క్షేత్రాన్ని తప్పక దర్శించి తరిద్దాం.
ఈ ఆలయంలో మరొక విశేషం నాగకన్యల కోనేరు. ఈ కోనేరులో సాక్షాత్తు నాగకన్యలు విహరించేవారట. ఈ కోనేటిలోని నీటినే అమ్మవారి కైంకర్యానికి ఉపయోగిస్తారట. ఇప్పటికీ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నాగసర్పాలు ఈ కోనేరులో విహరిస్తూ ఉంటాయట. ఈ నాగకన్యల కోనేరును మనం ఇప్పటికీ వీక్షించవచ్చు. అదేవిధంగా ఈ కోనేరు లోపలికి అనుమతి ఉండదు. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.
బాధాకరమైన విషయం ఏమిటంటే పదమూడు వందల తొంభై సంవత్సరంలో బహమనీ సుల్తాన్ అనే నీచుడు ఈ ఆలయంపై దండెత్తి ఈ ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఇప్పటికీ మనకు ఆ ఆనవాళ్లు కనిపిస్తూనే ఉంటాయి. అపురూపమైన ఈ ఆలయం ఎంతో వైభ వైభవోపేతమైనది. ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడమే కాకుండా ఈ ఆలయం మధ్యలో ఒక మసీదును కూడా నిర్మించాడు. రాబోయే కాలంలో వీటినన్నిటినీ తొలగించి ఆ యొక్క ఆలయాన్ని పునర్వైభవాన్ని తీసుకురావాలని మనం కోరుకుందాం.